కాంగ్రెస్ వేసింది, ఇక ఇండిపెండెంట్లు చాలా మంది వేసినారు, చిన్న చిన్న పార్టీలు కూడా వేసారు. మనది కూడా ఇండిపెండెంట్ కాకుండా మనది కూడా ఒక ధర్మ సమాజ్ పార్టీ అని చెప్పేసి ఇప్పుడు ఈ యొక్క పార్టీ పుట్టి దాదాపు 2 ఇయర్స్ అవుతుంది. మరి ఈ పార్టీ యొక్క ఉద్దేశం ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాలకి, అంటే 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాలకి రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయడము, మళ్ళీ యొక్క అట్టడుగు వర్గాలను ఒక పేద ప్రజలు, అగ్రవర్ణాలు కూడా పేదలు ఉంటారు, మరి అలాంటి వాళ్ళకి కూడా విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి ఈ యొక్క 5 అంశాలపైన ఈ యొక్క పార్టీ పనిచేస్తూ ఉన్నది. గత 5-6 సంవత్సరాల కింద కూడా మనకు ఉద్యమం తరపున కూడా పరిచయం చేయడం జరిగింది మెదక్ జిల్లాలో కానీ, అంటే యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా. మరి అలాంటి సందర్భంలో ప్రతి ఎలక్షన్లో మనం పోటీ చేస్తూ ఉన్నాం. మొన్న ఎంపీ ఎలక్షన్లో పోటీ చేసినాం, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా పోటీ చేసినాం. అంటే రిజల్ట్ బాగానే వస్తుంది. అయినప్పటికీ కూడా మనకు ఇప్పుడు ఈ యొక్క 90% ఉన్న ప్రజలలో మూడే పార్టీలు రన్ అవుతూ ఉన్నాయి. అంటే 90% ఉన్న ప్రజలు 10% ఉన్న అగ్రవర్ణాల పార్టీల వైపే మళ్ళుతూ ఉన్నారు. మరి ఎప్పుడు చూసినా రాష్ట్రం పరిపాలించడానికి ఒక ఈ మూడు పార్టీలే కావాలా? మరి ఎప్పుడు చూసినా పరిపాలించడానికి ఈ 10% ఉన్న అగ్రవర్ణాలే పరిపాలించాలా? అలా కాకుండా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాల నుంచి కూడా మనము పోటీలో నిలబడాలి. మరి మనకు అనుకూలమైన ఒక విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. ఇప్పుడున్న పార్టీ వ్యవస్థలు హాస్పిటల్ చూసుకున్నట్టయితే కానీ, విద్య చూసుకున్నట్టయితే కానీ, రకరకాల కారణాలు చూసుకున్నట్టయితే కానీ అట్టడుగు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలే. మరి వాళ్ళందరికీ విద్య సరిగ్గా ఉందంటే విద్య సరిగ్గా లేదు, కార్పొరేట్ స్థాయిలోకి వెళ్ళిపోతా ఉన్నది. ఒక మామూలు ఒక స్కూల్ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి చాలా తేడా ఉంటుంది. మరి ఆ ప్రైవేట్ స్కూల్ ఎవరయ్యా అంటే అగ్రవర్ణాలు అయి ఉంటాయి, ఒక దొరలు అయి ఉంటాయి, కమ్మలు అయి ఉంటాయి, రెడ్డిలు అయి ఉంటాయి. మరి వాళ్ళ దానిలో పిల్లలు చదివే వాళ్ళు ఎవరంటే మన వాళ్ళే చదువుతుంటారు. మరి ఓన్లీ 10% ఉన్న పిల్లలు చదువుతుంటేనే ఆ కార్పొరేట్ స్కూళ్ళు అవుతున్నాయా అంటే అది కూడా కావట్లేదు కదా. మరి ఆ కార్పొరేట్ స్కూళ్ళలో చదవాలంటే ఇక్కడ ఉన్న మన వాళ్ళు పేద ప్రజలకు ఒక అరెకరమో ఎకరమో అమ్ముకొని కార్పొరేట్ స్థాయిలో మనం చదివించాల్సి వస్తున్నది. మరి అలా కాదు, ఈ యొక్క గవర్నమెంట్ స్కూళ్ళు నిధులు బాగా ఉన్నాయి. మరి 27%, 30% మనం కేటాయించాలి విద్యా వ్యవస్థకి. కేటాయిస్తుందంటే గవర్నమెంట్ కేటాయించట్లేదు. మరి ఏం చేస్తుంది, నిధులంతా ఎక్కడ పోతుంది అంటే పట్టభద్రుల ఎలక్షన్లు జరిగిన మూమెంట్నే మనం గుర్తుకొస్తున్నామా అంటే అది కూడా కాదు సార్. మేము గత 6-7 సంవత్సరాల నుంచి DSP అని ఉండే, మరి ఆ DSP ఉన్న పరిచయం అది కూడా మనం ఇప్పుడు ఈ ప్రతి జిల్లాలో కూడా మనం ఇదే స్ప్రెడ్ చేస్తూ ఉన్నాం. గతంలో పార్టీ పుట్టక ముందు కూడా మనం ఇదే స్ప్రెడ్ చేసినాం. విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు కనీస అవసరాలు మనిషికి కావాల్సినవి. మరి ఈ 5 అంశాల పట్ల పార్టీ పనిచేస్తూ ఉన్నది. మరి అందుకని చెప్పేసి ఈ విద్యా వ్యవస్థను ఖచ్చితంగా బలోపేతం చేయాలంటే ఒక కార్పొరేట్ స్థాయిలో ఉన్న ఒక వేల కోట్లకు అధిపతులు ఉన్నా కానీ, తర్వాత లక్షల కోట్ల అధిపతులు ఉన్న ఈ అధిపతులకు పట్టం కట్టబెట్టడం కాదు, కనీసం అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక బీద వాళ్ళకి బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ఎవరైతే తరపున పనిచేస్తూ ఉన్నారో వాళ్ళకి పట్టం కట్టాలని చెప్పేసి ఈ యొక్క MLC election పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ